भारत माता की जय। SyamaPrasadMukherjee, SyamaPrasadMukherjee. వేములవాడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి మహనీయుడు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ వారిని స్మరించుకుంటూ, వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి అప్పటి భారతదేశ ప్రభుత్వాలు ఏవైతున్నాయో ప్రతి ఒక్కరిని కూడా ఇలాంటి దేశ సేవ చేసే నాయకులు చనిపోయిన దాన్ని కూడా ఎలా చనిపోయారు అనే మిస్టరీగా మిగిల్చే విధంగా ఉంచిన దౌర్భాగ్య ప్రభుత్వాలు. మరి ఆ రోజుల్లో ఏక్ దేశ్ మే దో విధాన్ నై చలేగా, దో ప్రధాన్ నై చలేగా అనే నినాదంతో ఒంటరిగా మొదలుపెట్టి పెద్ద ఎత్తున పోరాడి దానికి వ్యతిరేకంగా బలిదాన్ అనే జీవితాన్ని కూడా కోల్పోయి ఆ 370 ఆర్టికల్కు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. మరి ఇలాంటి గొప్ప వ్యక్తుల త్యాగ ధనుల్ని గుర్తుంచుకొని ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ప్రజలందరూ ఇస్తున్న మద్దతుతో, పార్లమెంట్లో ఇచ్చిన మెజార్టీతో ఒక్కొక్కటిగా ఈరోజు 370 ఆర్టికల్ కావచ్చు, మన అయోధ్య రామ మందిరం నిర్మాణం కావచ్చు, పెద్ద పెద్ద కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు మేలు చేసే విధంగా చేస్తున్న భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా గ్రహించి మరి రానున్న ప్రతి ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, అందరూ సహకరించి గెలిపిస్తేనే కింది స్థాయి నుంచి కూడా ప్రజలందరినీ ఐకమత్యంతో ముందుకు తీసుకుపోగలం. మరి ఈ కార్యక్రమం వారిని స్మరించుకోవడం మనందరి బాధ్యత. ప్రజలందరూ కూడా మీరు చేసిన త్యాగాలు మీకు తెలియాలని మేమందరం కూడా మీకు సిటీ కేబుల్ ముఖంగా వచ్చి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు, జిల్లా శాఖ పిలుపు మేరకు వేములవాడ పట్టణం శాఖ ఆధ్వర్యంలో ఏదైతే బలిదాన్ దివాస్ సందర్భంగా మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి మరణించిన రోజు కాబట్టి ఈరోజు ఆయన సేవలు స్మరించుకుంటూ ప్రతి కార్యకర్త ఆయన అడుగుజాడలో వెళ్ళాలని, భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలని కోరుకుంటూ, ఏదైతే శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు ఎనలేని సేవలు అందించిండు, ఆయనే చనిపోవడం కారణం ఆ రోజు నెహ్రూ ప్రభుత్వంలో ఆయన చేసిన సేవలను కాశ్మీరు వేరే విభాగం అంటూ భారతదేశంలో కాకుండా కలపకుండా దానికి వ్యతిరేకంగా మీటింగ్లు పెట్టడం జరిగింది. ఆ రోజు ఆ మీటింగ్లో సందర్భంగా ఈయనకి ఏకైక వ్యక్తి వ్యతిరేకించడం జరిగింది. కాశ్మీర్ కూడా ఒకే దేశం ఒకే నినాదంతో ఉండాలని ఆయన చేస్తే ఆ కాశ్మీర్ ప్రభుత్వం ఆయన్ని మే 11వ తేదీన ఆయనని అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది. 3 నెలల తర్వాత మరి ఈయనకు గుండెపోటు వచ్చిందని ఒక అబద్ధ బూటక వ్యవహారాలు చెప్తూ కాంగ్రెస్ ప్రభుత్వం 23వ తారీఖున ఆయన గుండెపోటుతో మరణించిందని చెప్పడం జరిగింది ప్రజలందరూ. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలు, వాళ్ళు చెందినటువంటి ఎన్నో కార్యక్రమాలు వ్యతిరేకంగా మరియు ముస్లింలకు వాళ్ళు చేదోడుగా ఉంటూ ఈరోజు హిందువులకు సంబంధించిన వ్యవహారంలో కూడా చేస్తున్నారు. ప్రజలారా, ఈరోజు మన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే సస్యశ్యామలంగా ప్రజలందరూ మంచి మోగంతో ఉంటారని ఈ భారతీయ జనతా పార్టీని రానున్న ఎలక్షన్లో మీరు ప్రతి వ్యక్తిని గెలిపించాలని నా యొక్క మనవి ఇస్తున్నాను.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై.
ఈరోజు వేములవాడ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ దీన్ దివాస్ బలిదాన దినోత్సవం సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అధ్యక్షులు రాపెల్లి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున హాజరై ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ముందుగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒకే దేశం, ఒకే ప్రధాని, ఒకే అందరూ భారతీయులందరూ సమానమని చెప్పే నినాదంతో అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కాశ్మీరీకి 370 ఆర్టికల్ అంటే కాశ్మీర్లో ఉన్న రాజ్యాంగం వేరు, మన భారతదేశానికి ఒక రాజ్యాంగం వేరు అంటే దీనికి వ్యతిరేకంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు భారతీయులందరూ ఒకటే, భారతదేశానికి ఒకే రాజ్యాంగం, ఒకే ప్రధాని ఉండాలంటూ దానిని వ్యతిరేకించి భారతీయులందరూ ఏకతాటిపైకి రావాలని చెప్పి ఒక ఉద్యమం స్టార్ట్ చేసినారు, ఆ ఉద్యమాన్ని ప్రారంభించినారు. ఇటు దానికి వ్యతిరేకంగా అప్పుడున్న ప్రధాని నెహ్రూ గారు మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిని జైల్లో వేయించి వారి ప్రాణాలు తీసేసి దానిని హార్ట్అటాక్గా, గుండెపోటుగా చిత్రీకరించి వారి బలిదానానికి వేరే విలువ లేకుండా చేసినారు. కానీ దానిని భారతీయులందరూ అర్థం చేసుకొని ఇట్టి రోజును శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివాస్ గా ప్రకటించుకొని వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎప్పటికైనా ఈ 370 ఆర్టికల్ను భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా అది రద్దు చేసి ఇప్పుడు భారతీయులందరూ ఒకటే అనే నినాదంతో పరిపాలన సాగిస్తున్నారు. మునుముందు తరాలకు, భవిష్యత్ తరాలకు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక భారతదేశం అంతా ఒకటే అని చెప్పి సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
भारत माता की जय! श्याम प्रसाद मुखर्जी अमर है! श्याम प्रसाद मुखर्जी अमर है!